శ్రీ మహాలక్ష్మి
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అనాదిగా దక్షిణ కాశీ అని ప్రసిద్ధి చెందినటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో ప్రధాన దేవత రాజరాజేశ్వర స్వామి వారి యొక్క ఆలయానికి అనుబంధ ఆలయం మనకు మహాలక్ష్మి దేవాలయము ఈ క్షేత్రంలో కలదు. మనకి శ్రావణ మాసం ఈశ్వరునికి అత్యంత ప్రీతిదాయకమైనటువంటి మాసం. ఈ శ్రావణ మాసంలో ఈశ్వరుని ప్రీత్యర్థంగా, రాజరాజేశ్వర ప్రీత్యర్థంగా మహాన్యాసంతో ఏకాదశ రుద్రవారాభిషేకం ప్రతి సోమవారం, అలాగే సాయంకాల లింగార్చన జరుగుతుంది. అమ్మవారి యొక్క ప్రీత్యర్థం ఈ శ్రావణ మాసంలో శుక్రవారములు అత్యంత ప్రీతిదాయకమైనటువంటి రోజులు అమ్మవారు. కాబట్టి ఆ శుక్రవారం సౌభాగ్యవతులందరూ కూడా విశేషమైనటువంటి పూజలు సహజంగా ఇంట్లో కానీ దేవాలయాలు జరుపుకుంటుంటారు. అయితే మన దేవాలయానికి అనుబంధాలయమైనటువంటి మహాలక్ష్మి దేవాలయంలో ప్రతి శుక్రవారం కూడా మనకు ప్రతి సంవత్సరం కూడా ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం ఛాయానక్త ప్రదోష పూజ ప్రత్యేకంగా అమ్మవారి యొక్క ప్రీత్యర్థం మేళమ తాళాలతో వేద మంత్రములతోటి మనకు ప్రధాన ఆలయం నుంచి ఈ యొక్క ఉపాలయానికి వచ్చేసి అమ్మవారి యొక్క ప్రీత్యర్థంగా ఛాయానక్త ప్రదోష పూజ చేయడం జరిగింది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో అమ్మవారి యొక్క ప్రీత్యర్థం ఎవరైతే ఇట్టి పూజలో పాల్గొంటారో, ఆ అమ్మవారిని దర్శిస్తారో, ఆ అమ్మవారికి ఓడిబియ్యాన్ని సమర్పించుకుంటారో, ఎవరైతే పూజిస్తారో వారందరికీ కూడా సమస్త కోరికలను కూడా నెరవేరి సౌభాగ్యం సిద్ధిస్తుందని మనకు ధర్మశాస్త్రం చెప్తుంది. కాబట్టి ప్రతి శుక్రవారము రాజరాజేశ్వరి ప్రీత్యర్థం ఉదయం సాయంకాల వేళ లలిత సహస్రనామ అష్టోత్తరనామ సహిత దేవీ చతుషష్ఠోపచార పూజతో పాటుగా స్వామివారి యొక్క అనుబంధాలయమైనటువంటి మహాలక్ష్మీదేవి వెలిసినటువంటి ఆలయంలో ఛాయానక్త ప్రదోష పూజ ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలో 4 శుక్రవారాలు విశేషంగా జరపడం జరుగుతుంది. ఓం స్వస్తి.
ప్రేయసి ప్రేయసి ప్రియే ప్రియే ప్రేయసి మహి మహి ప్రేయసి ప్రియే ప్రియే ప్రేయసి మహి.
ప్రేయసి మహి మహి ప్రేయసి ప్రేయసి మహి విశ్యతి విశ్యతి మహి ప్రేయసి ప్రేయసి మహి విశ్యతి.
విశ్వ.